P M C ప్రేక్షకులందరికీ నమస్కారం. భిన్నంగా ఆలోచించు కార్యక్రమానికి స్వాగతం. నేను మీ స్నేహ. ఈ వారం కూడా నేనింతేతో వచ్చేసానండి. సో నేనింతే కొటేషన్స్తో నేను రెడీగా ఉన్నాను. మరి దానికి చక్కని వివరణ ఇవ్వటానికి మనతో పాటు ఉన్నారు ప్రకృతి ఉమామహేష్ సార్. మరి సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే హేయ గారు, welcome back to నేనింతే మరొక అద్భుతమైన ఎపిసోడ్లో.
Right sir. So నేనింతే ఫస్ట్ కొటేషన్తో నేను రెడీ ఉన్నాను. జీవితంలో వచ్చిన అన్ని పరిస్థితులు నన్ను మరింత ముందుకు తీసుకెళ్ళాయి, మరింత బలంగా చేశాయి, చేస్తున్నాయి. సో సమ్ టైమ్స్ ఇది నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది. పరిస్థితులు ఎప్పుడూ మనం తీసుకునే దాన్ని బట్టే ఉంటుంది అంటారు కదా సార్. బట్ కొన్ని చాలా టఫ్గా ఉంటాయి. ఎంత పాజిటివ్గా తీసుకుందామన్నా కూడా అవి చాలా టఫ్గా ఉంటాయి. ముందుకు ఒక్క అడుగు వేయలేని పరిస్థితి. ఆ టైంలో ఎలా తీసుకోవాలి, మైండ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి?
మనం గమనిస్తే సినిమాలన్నీ ఎవరి వల్ల హిట్ అవుతున్నాయి?
మన వల్లే సార్.
హీరో వల్ల హిట్ అవుతున్నాయి అనుకుంటారు చాలామంది, అవునా కదా?
ఓకే ఫైన్, యా.
కానీ యాక్చువల్గా నా ఉద్దేశం ఏంటంటే విలన్ వల్ల హిట్ అవుతుంది.
అదే ఎట్లా సార్?
బలమైన విలన్ ఉండి ఆయనతో పోరాడి గెలవడం వల్ల ఆ సినిమా పాలా పండిపోతుంది. ఉదాహరణకు సరిపోదా శనివారం
ఓకే, సమూచి
అంటే హీరో కంటే అక్కడ బలమైన వాడిగా కనబడే ఒక విలన్,
కన కనబడే ఒక వీళ్ళని. ఎగ్జాక్ట్లీ, అవును సార్.
ఆయనతో బాగా పోరాటం చేసి ఎముకలు ఇరగొట్టుకొని పొడైపోయి అయినా చివరికి గెలిచిన వాడు ఒక హీరో అయిపోతాడు.
ఎగ్జాక్ట్లీ, మొన్న మీరు చెప్పినట్టు సరిపోదా శనివారం విలన్ చాలా స్ట్రాంగ్గా చూపించారు.
శనివారం. అలా ఏ సినిమా అయినా సరే వీక్ విలన్ ఉన్న చోట సినిమాలు ఫ్లాప్ అవుతుంది. అంటే నిజంగా అంటే ఆ హీరో యొక్క కెపాసిటీస్ అన్నీ బయటికి తీసేది విలన్. అంటే ఇంక లోపలికి వెళ్ళి ఇంకా చివరి రక్తపు బొట్టులో కూడా ఆయన ఇంకా హీరో తనను తాను పైకి లేపుకుంటాడు. అప్పుడు అబ్బా హీరో బై అనుకుంటా. అలా మనకొచ్చే పరిస్థితులు రకరకాల పరిస్థితులు ఒక డైరెక్షన్లో మనల్ని కింద పడేస్తున్నాయి అనుకుంటే మనం సరిగ్గా ప్రయత్నిస్తే హీరోలాగా మనల్ని మనం పైకి తీసుకెళ్ళిపోవచ్చు. దానికి కొద్దిగా సహనం కావాలి.
కొద్దిగా సహనం కావాలి. ఇంకా జీవితం అయిపోయింది అనుకోకుండా కొద్దిగా మనకు తెలిసిన జ్ఞానాన్ని ఉపయోగించాలి. తెలియని జ్ఞానం ఎలాగో మనకు తెలియదు. మనం ఎక్కడో చోట ఏదో ఒక జ్ఞానం వినే ఉంటాం కదా ఇంతవరకు, ఈ వయసు వరకు. ఉదాహరణకు పదహైదు ఏళ్ళ వయసులోనే మనకు ఏదో ఒకటి వినడం మొదలైపోయింది. ఇరవై ఏళ్ళలో ముప్పై ఏళ్ళలో మనకు వయసు వచ్చింది. ఎక్కడో ఒక చోట వివేక వివేకానందుడు కొటేషను, అది ఎవరో ఒకటి మనం ఒక మంచి పాయింట్ చదివి ఉంటాం కదా. ఆ చదవకపోయినా జస్ట్ గూగుల్ ఓపెన్ చేస్తే టక్కని ఫేస్బుక్ వాట్సాప్ ఓపెన్ చేస్తే ఏదో ఒక మంచి పాయింట్ కనబడుతుంది కదా. ఆ పాయింట్ని ఆధారంగా చేసుకొని ఇప్పుడున్న పరిస్థితికి దాన్ని అప్లై చేసుకొని నేను నెక్స్ట్ స్టెప్ ఎలా వేయాలి అని ఆలోచిస్తే అదొక పెద్ద ప్లస్ పాయింట్, అది పెద్ద వరం అయిపోతుంది మనకి. ఈరోజు నేను భిన్నంగా ఆలోచించు ఆ నేనింతే పుస్తకం, ఇంకా నెక్స్ట్ సమాధ్యానం అనే పుస్తకం వస్తుంది, మూడో పుస్తకం వస్తుంది, ఇంకో నాలుగో ఐదో పుస్తకాలు రాయడానికి నేను రెడీగా ఉన్నాను. ఇవన్నీ రాయగలుగుతున్నాను. ఈ ప్రపంచానికి నా వంతు కర్తవ్యంగా నేను అందించగలుగుతున్నాను కొన్ని అంటే ఒకప్పుడు నేను ఎదుర్కొన్న రకరకాల పరిస్థితులు, ఆ రకరకాల పరిస్థితుల్లో నేను ఏదో ఒక అద్భుతమైన యోగి ద్వారానో జ్ఞాని ద్వారానో విన్న పాయింట్స్ నాపై నేను నా జీవితంలో నేను అప్లై చేసుకోవడం. అప్పటికి అది చాలా బాధాకరమైనప్పటికీ అవి ఇప్పుడు ఫలాలు ఇస్తున్నాయి నాకు. అప్పటికి అది నన్ను మనసు విరిచేసాయి, అప్పుడు నన్ను బాధ పెట్టి, కానీ అప్పటికి బంగారు బాధపడకుండా ఉంటే ఒక ఆభరణంగా తయారు కాదు. బంగారు నేను నేను బాధ పెట్టాను, బంగారు నేను కొలువులో పెట్టాను, కానీ నాకు ఆభరణం కావాలంటే కుదరదు. సరిగ్గా మలచబడాలి అంటే మంటల్లో వేయబడాలి. మనం కూడా మన రకరకాల పరిస్థితుల ద్వారా మంటల్లో వేయబడిపడినప్పటికీ ఆ వేయబడి కరిగి ముక్కలై చెక్కలై ఆ సమయంలో కొద్దిగా జ్ఞానాన్ని వాడి, కొద్దిగా సహనాన్ని వాడి మనల్ని మనం మలుచుకోవడం మొదలు పెడితే ప్రతిదీ మనకు ప్లస్ పాయింట్ అయిపోతుంది. ప్రతిదీ పులబదండ గ్యారంటీగా అవుతుంది. కొద్దిగా పెయిన్ఫుల్ ఉండొచ్చు, ఎందుకంటే మనకు అంత శక్తి అంత బలం లేకపోవడం వల్ల. దానికోసమే కొద్దిగా ధ్యానం చేయాలి, కొద్దిగా నేచర్లో ఉండడం, మనల్ని మనం సపోర్ట్ చేసుకోవడానికి కొద్దిగా ధ్యానం చేస్తూ కొద్దిగా ఓపిక తెచ్చుకొని కొద్దిగా సహనం తెచ్చుకొని ఆ జ్ఞానాన్ని ఉపయోగించగలిగితే డెఫినెట్గా ప్రతిదీ మనకు ఒక అడుగు అవుతుంది. అంటే నెక్స్ట్ స్టెప్పింగ్ స్టోన్ అవుతుంది, ఒక ముందడుగు అవుతుంది మనకి, మనల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. నా లైఫ్లో ప్రతిదీ అలాగే ఉపయోగపడ్డాయి, ప్రతిదీ ఉపయోగపడుతూనే ఉన్నాయి. ఏదైనా రానివ్వండి, అది మనకు ఉపయోగపడుతుంది, నాకు ఉపయోగపడుతూనే ఉంది నేను ముందుకు వెళ్ళడానికి. అందుకే ఒక్కటే స్టేట్మెంట్, అంతా మన మంచికే.
ఇప్పుడు కొద్దిగా బాధ ఉండొచ్చు, కానీ ప్రతిదీ మన మంచికే, జరిగిన ప్రతిదీ మంచికే, జరుగుతున్న ప్రతిదీ మంచికే, జరగబోయేది కూడా మంచికే. అది అల్టిమేట్ స్టేట్మెంట్ బై మాస్టర్స్.
అవును. Excellent sir. అవును. ఈ కొటేషన్ నేను కూడా I think Bhagavad Gita related ఇది. జరిగిపోయింది మంచిదే, జరుగుతున్నది మంచిదే, జరగబోయేది మంచికే అని ఆ కొటేషన్ మేము ఆహ్, మా ఇంటి ఇంట్లో ఎంటర్ అవ్వగానే ఆ కొటేషన్ పెట్టుకున్నాం అనమాట. కనిపించాలి చూడగానే.
పెట్టుకుంటారు చాలామంది, గోడ మీద ఉంటుంది, బుర్రలో ఉండదు.
యాహ్! యాహ్! <laughs>
చాలామంది ఇళ్ళల్లో గోడల మీద ఉంటాయి, తరతరాలుగా ఉంటాయి, కానీ బుర్రలో ఉండదే.
అవును. హ్మ్. హ్మ్.
హృదయంలో కూడా ఉండాలి, బుర్ర బుర్రలో కూడా ఉండాలి, పెట్టుకోవాలి. గోడల మీద పెట్టుకుని వదిలేయడం కాదు, బాగుంది.
ఆచరణ చాలా ఇంపార్టెంట్.
ఎస్, సిచ్యువేషన్ వచ్చినప్పుడు దాన్ని వాడుకోవాలి. అప్పుడు అది నిజంగా మన జీవితంలో ఉన్నట్టు, మన ఇంట్లో ఉన్నట్టు, లేదా గోడ మీదనే ఉంటుంది.
గోడకి పరిమితం అయిపోద్ది.
చాలామంది బుద్ధుడి బొమ్మలు పెట్టుకుంటారు, వివేకానంద కొటేషన్లు పెట్టుకుంటారు, అందరూ అలా అలా చూస్తూనే అసలు అబ్బా ఇల్లు చాలా సాంప్రదాయబద్ధమైన ఇల్లులాగా అనిపిస్తుంది.
అవును. అవును. అవును సార్. చాలా ప్లెజెంట్‌గా.
ఆడ భగవద్గీతలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ జీవితంలో ఉండవు. చాలామంది ఇళ్ళలో దేవుడి రూమ్లో భగవద్గీతలు ఉంటాయి, కానీ జీవితంలో భగవద్గీతలు ఉండవు.
అలంకరణకే ప పరిమితం అయిపోతున్నాయంటారు.
మంచి మంచి కొటేషన్లు ఇవన్నీ అలంకారం కోసం కాదు. బుద్ధుడి బొమ్మ పెద్ద అలంకార వస్తువు అయిపోయింది ఇప్పుడు.
ఆ!
మోస్ట్ హైయెస్ట్ సేల్స్ ఉన్నది అంటే బుద్ధుడి బొమ్మలే.
కామన్‌గా పెట్టుకుంటున్నారు కదా! అవును.
ఎవరి బొమ్మలు అంత సేల్ అవ్వవు, బుద్ధుడి బొమ్మలు మాత్రమే ప్రపంచం మొత్తానికి హైయెస్ట్ సేల్స్. ఇండియాలో ఇంకా ఎక్కువ సేల్స్. ప్రతి ఒక్కరి ఇంట్లో బుద్ధుడి బొమ్మ ఉంటాయి, బుద్ధుడి బొమ్మ లేని ఇల్లు లేదు ఇప్పుడు. ఆల్మోస్ట్ ప్రతి ఇంట్లో బుద్ధుడి బొమ్మ ఉంటుంది.
బుద్ధుడి బొమ్మ ఉంటది గానీ బుద్ధత్వం ఉండదక్కడ.
<laughs> చూసుకోవడానికి బుద్ధుడు, జీవించడానికి కదా. సో జీవించడానికి కూడా మనం వాడుకోగలిగితే డెఫినెట్లీ అది మనల్ని ముందుకు తీసుకెళ్తుంది.
అప్పుడు అన్ని పరిస్థితుల్ని ఒకేలా తీసుకోగలుగుతాం.
అట్లీస్ట్ మనల్ని మలుచుకొని మన డెవలప్మెంట్కి వాడుకోగలుగుతాం. ఒకేలా తీసుకోలేకపోవచ్చు, కానీ మనం మలుచుకోగలుగుతాము. మలుచుకుని అది మనకి సద్వినియోగం అయ్యేటట్టు చేసుకోగలుగుతాం. మన డెవలప్మెంట్కి వాడగలిగేటట్టు చేసుకుంటాం, ఉపయోగపడేటట్టు చేసుకోగలుగుతాం. ఉపయోగపడుతుంది అది నాకు ఉపయోగపడింది. నాకు చాలా తీవ్రమైన బాధ వచ్చింది నైంటీ ఫైవ్లో. నేను ఈ సార్ చెప్పిన జ్ఞానం, మన యోగులు చెప్పిన జ్ఞానం వాడుకున్నా. అప్పుడు ఆనందం మొదలైంది, ఉపయోగపడింది. ఓకే, ఆనందాన్ని నేను ఇప్పుడు భిన్నంగా ఆలోచించిన రూపంలో అందరికి పంచుతున్నాను. పది మందికి ఉపయోగపడుతుంది నాతో పాటుగా. నేను ఇంతేని కూడా అలాగే నాకు ఎన్నో క్వశ్చన్స్కి ఆన్సర్స్ వచ్చాయి, నాకు చాలా సమాధానాలు వచ్చాయి నా లైఫ్లో. ఓకే, వాటిని అందరికి పంచుకోవడానికి సమాధానం, సమాధ్యానం అనే పుస్తకం రాస్తున్నా, థర్డ్ బుక్ ఉపయోగపడుతుంది.
ఓకే. వస్తుంది.
ఆల్మోస్ట్ అయిపోయింది, Mostly one month two మంత్స్లో వచ్చేస్తే.
ఓహ్! Super super. ఏంటి సార్ రివీల్ చేయలేదు ఇప్పటి వరకు? వండర్‌ఫుల్. ఆహ్, ఏంటి సార్ బుక్ పేరు?
సమాధ్యానం,
సమాధ్యానం. అంటే ఏంటి సార్ ఇంటర్నల్ ఇంటెన్షన్ ఏంటి ఆ బుక్కు?
క్వశ్చన్ ఆన్సర్స్. చాలామంది ఇప్పుడు క్వశ్చన్స్ అడుగుతున్నారు, చాలామంది క్వశ్చన్స్ ఉండిపోండి, బేసిక్ క్వశ్చన్స్, దానికి ఆన్సర్స్ ఎక్కడ ఎతకాలో తెలియదు.
హ్మ్. హ్మ్.
సో నాకు కూడా ఎతకడానికి చాలా కష్టమైంది ఎన్నోసార్లు నా జీవితంలో, ఎన్నో పరిస్థితుల్లో. సో నాకు నేను కొన్ని ఇచ్చుకొని కొన్ని సమాధానాలు కొన్ని పుస్తకాల ద్వారానో కొంతమంది సీనియర్స్ ద్వారా అర్థం చేసుకొని నాకు నేను రిలీఫ్ తెచ్చుకొని నేను ముందు అడుగు వేయడానికి ఉపయోగపడినవి అన్నీ ఒక చోట పెట్టి ఒక బుక్ రూపంలో తీసుకొస్తాను.
ఓన్లీ ఫర్ మీ క్వెషన్స్ అయినా, అంటే మీకు ఎవరైనా అడిగిన క్వెషన్స్ కూడా మీరేమైనా యాడ్ చేసారా?
నాకు ఉపయోగపడినవి అవి ఇంతకుముందు ఎవరో అడిగి ఉండొచ్చు కూడా, నాకు ఉపయోగపడితే మీకు కూడా ఉపయోగపడుతుంది.
ఓకే. మేబీ యాహ్!
నాకు ఉపయోగపడినప్పుడు మీకు లాభం లేదు.
అంతే. హ్మ్. హ్మ్.
కవిత్వం ఎన్నైనా రాయొచ్చు, మీరు అడిగారు కానీ కవిత్వం నేను ఎంతైనా చెప్పొచ్చు, కానీ ఆ కవిత్వంలో ప్రాక్టికాలిటీ ఉండి ఉండాలి కదా, నాకు అది ఉపయోగపడి ఉండి ఉండాలి కదా.
హ్మ్.
అది ఉపయోగపడకుండా నేను మీకు ఆన్సర్ ఇచ్చేసి అనుకోండి, అది కవిత్వం అయిపోతుంది, అది థియరీ.
అవును.
మనకంతా నిజ జీవితంలో ప్రాక్టికల్గా ఉపయోగపడేవి కావాలి, అదే ఇప్పుడు కావాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్.
ప్రాక్టికల్. హ్మ్. హ్మ్.
ఊహాజనితమైన ఆన్సర్స్ కాదు ఇవి, నిత్య జీవితంలో నుంచి బయటికి వచ్చినవి. అవి నాకు ఉపయోగపడినాయి, నాకు ఉపయోగపడినాయి డెఫినెట్గా ప్రాక్టికల్గా మీకు ఉపయోగపడుతుంది. నాకు భిన్నంగా నుంచి ఉపయోగపడింది, నేను టైటిల్ పెట్టుకోలేకపోయి ఉండొచ్చు, మీకు ఉపయోగపడడానికి టైటిల్ పెట్టి భిన్నంగా ఆలోచించి ఎప్పుడైనా ఎక్కడైనా ఆనందంగా ఉండడానికి రాశాను.
అంతే.
నేనింతే నాకు ఉపయోగపడింది, అప్పుడు నేను టైటిల్ పెట్టుకోలేదు, కానీ ఆ తర్వాత టైటిల్ పెట్టి ప్రపంచానికి ఉపయోగిస్తాను. అలాగే సమాధ్యానం, the question answers, almost ఒక hundreds of questions different different areas of లైఫ్లో గురించి. సో వస్తుంది, ఆల్మోస్ట్ అయిపోయి చాలా రోజులు అయిపోయింది, కొద్దిగా ఎండింగ్లో ఉంది, ఫినిషింగ్ వన్ మంత్లో ధ్యాన మహాచక్రం లోపల కంపల్సరీ వస్తుంది.
హ్మ్. హ్మ్. అప్పుడు రిలీజ్ ప్లాన్ ధ్యాన మహాచక్రంకి రిలీజ్ ప్లాన్ చేస్తారు.
ఇంకా వీలైతే ఇంకా ముందే
ఓకే. ఫైన్.
ధ్యాన మహాచక్రం తప్పనిసరి, గ్యారంటీ.
అప్పుడు ఉంటది బుక్కు.
అప్పటికి హండ్రెడ్ పర్సెంట్ ధ్యాన మహాచక్రంలో స్టాల్లో ఫ్రీగా పంచుతాం.
ఖచ్చితంగా. అదే. హ్మ్. <chuckles>
రెండు మూడు వాల్యూమ్స్ కూడా వస్తాయి, not only one volume, volume one two three.
Okay.
యాక్చువల్గా చాలా నెంబర్ ఆఫ్ పేజెస్ పెరిగిపోయాయి, అందువల్ల నన్ను రెండు మూడు పార్ట్స్గా చేద్దామని చూస్తున్నాం, ప్లాన్ చేస్తున్నాం.
ఓకే. సో, దాన్ని అందుకే ఇట్లా వాల్యూమ్స్ కింద మీరు సెపరేట్ చేస్తున్నారు. Okay. Fine.
So volume one వచ్చేస్తుంది లోపు.
Excellent sir. So, next question చూద్దాం. మన దారిలో మనం వెళ్తున్నప్పుడు ఇతరులు బాధపడితే అది వారి సమస్యే కానీ మన సమస్య కాదు. మా హస్బెండ్ జాబ్ రిజైన్ చేసేసాడు. <chuckles> ఇది అందరూ మెడిటేటర్స్ చూస్తారు కాబట్టి నేను చెప్పేస్తున్నాను. ఇందులో ఏం రాంగ్ లేదు అని ఫీల్ అవుతున్నాను. సో, ఆయన దారి ఆయనది. ఆయన రిజైన్ చేసినందుకు మా ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ అందరూ చాలా ఫీల్ అయ్యారు. బట్ తన తన కాన్సెప్ట్ ఏంటి అంటే, నేను ఇంతవరకు జాబ్‌కి టైం పెట్టాను. ఇక నా కోసం నేను టైం పెట్టుకోవాలనుకుంటున్నాను. అలా అని ఇన్‌కమ్ ఏమి ఆపను. నాకు ఖాళీ ఉన్న టైంలో నా ఇన్‌కమ్ నేను ఎర్న్ చేస్తాను. నా ఫ్యామిలీకి నేను ఇంత ఇవ్వను. నేను ఎంత ఇవ్వగలను అంత ఇస్తాను అని ఫిక్స్ అయిపోయాడు. బట్ ఇంతొచ్చిందని ఆపేసుకొని ఇంతకు ఫిక్స్ అయ్యాడు మా హస్బెండ్. ఇప్పుడు ఆయన దారి ఆయనని వెళ్తున్నాడు, నడుస్తున్నాడు. మరి what about family?
వాళ్ళ ఫీలింగ్స్.
ఎస్, కోరికలను తీర్చను కానీ అవసరాలను తీరుస్తాను అని చాలా చక్కటి నిర్ణయం తీసుకున్నాడు.
అవును.
ప్రతి ఒక్కరు అలా ధైర్యం చేయాలి. నేను కూడా అలా చేద్దాం అనుకుంటున్నాను. మంచి మంచి ఆలోచన ఇచ్చి.
<laughs>
కోరికలకు ఎండింగ్ లేదు.
హ్మ్.
వంద కోట్లు సంపాదించినా మీరు సాటిస్ఫై గారు, మీ పిల్లలు సాటిస్ఫై గారు, మీ అమ్మ సాటిస్ఫై గారు, పక్కింట్లో సాటిస్ఫై గారు. ఆయన జీవితం అంతా ధారపోసిన ఫ్యామిలీని అయితే సాటిస్ఫై చేయలేడు. ఆయన చాలా చాలా త్వరగా అర్థమైంది, ఎన్లైటన్మెంట్ వచ్చింది. మీ ఆయన ఎవరో కానీ ఆయన కనుక్కొని నేను కూడా ఆ సూత్రం ఏదో తెలుసుకోవాలి, ఆ ధైర్యాన్ని నేను కూడా పెంచుకోవాలనుకుంటున్నాను.
చాలా ఇయర్స్ ఉంది sir service. More than twenty five years అట్లా ఉంది సార్. థర్టీ ఇయర్స్.
సో మరి ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు కదా, అవసరాలు చూసుకుంటాను. మనకందరికీ కోరికలే అవసరాలు అయిపోయాయి. నేను కూడా తొంభై తొమ్మిదిలో అమెరికాకి వెళ్ళవలసి ఉండింది. అప్పుడు పోయి మొత్తం కోట్లు కోట్లు సంపాదించేయాలి అనేది ఒక ప్లాన్. ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత నా కోరిక అది, మా ఇంట్లో వాళ్ళ కోరిక, మా నాన్న కోరిక, మా బంధువుల కోరిక, నేను అలా వెలిగిపోవాలి లౌకికంగా, దాని డబ్బు పరంగా. కానీ ఆల్ ఆఫ్ సడన్ పత్రిసార్ దగ్గర అన్ని డిస్కస్ చేసిన తర్వాత నేను అమెరికాకి వెళ్ళాను. ఇక్కడే ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటాను, సామాన్యమైన జీవితం జీవిస్తాను. ఐఏఎస్ ప్లాన్ చేసుకున్నాను, ఐఏఎస్ చేయను, ఇండస్ట్రియలిస్ట్ అవుదాం అనుకున్నాను, అది వద్దు, ఏమి వద్దు, ఒక సామాన్య ఉద్యోగిగా ఉంటూ నా అవసరాలు తీర్చుకుంటూ, మా ఇంట్లో వాళ్ళ అవసరాలు తీర్చుకుంటూ, అవసరాలు కోరికలు కాదు, నేను ఈ మిగతా టైంను నా కోసం నేను పెట్టాలనుకున్నాను, నా ఆత్మ పురోగతి కోసం. ఇంట్లో అందరూ టెన్షన్ పడిపోయారు, తిట్టారు, బాధపడ్డారు, ఏడ్చారు, గోల పెట్టారు. పెట్టండి పర్వాలేదు, వాళ్ళ బాధ అది, నా తప్పేమీ లేదు అందులో. ఇప్పటివరకు వాళ్ళ కోరిక తీర్చడానికి ఇంజనీర్ అయ్యారు, ఈ జీవితకాలం కోరికలు తీర్చుతూనే ఉండాలా? కోరికలు తీర్చడానికి మనం పుట్టామా? దుఃఖానికి కారణం కోరిక. ఎవరు చెప్పారు? బుద్ధుడు చెప్పారు,
తృష్ణ.
కోరిక.
హ్మ్.
సో మనం కోరికలను తీర్చినంత మాత్రాన వాళ్ళు ఆనందపడిపోతారు అనుకుంటున్నారు, కుదరదు. మీ హస్బెండ్ మీ కోరికలు ఎన్ని తీర్చినా మీకు ఆనందం అయితే కుదరదు, రాదు. కోటి రూపాయలు కాదుగా వంద కోట్లు సంపాదించినా మీకు ఆనందం అయితే రాదు, డౌటే లేదు అందులో. ఎందుకంటే కోరికలు ఉన్నాయి.
హ్మ్.
ఒక కోరిక తర్వాత ఇంకో కోరిక వెంటనే అలా వచ్చేస్తుంది,
వస్తది. వస్తది. హ్మ్.
ఆ దాన్ని తీర్చాలి, ఆ తర్వాత ఇంకొకటి తీర్చాలి, ఇంకొకటి తీర్చాలి, ఎప్పటి వరకు? అదే కొంత జ్ఞానం వచ్చిన వాళ్ళు తగినంత, మొత్తం కాదు తగినంత తీరుస్తూ ఉంటారు. అది సరైన నిర్ణయం. అందరూ మీ వారిని ఆదర్శంగా తీసుకోవాలని అనుకుంటున్నారు. ఆదర్శవంతమైన ఆదర్శవంతమైన మనిషిని ఉంటున్నారు.
తిట్టుకుంటున్నారు సార్.
ధైర్యమే సాహసే లక్ష్యం.
చాలా ధైర్యవంతుడు, నేనింతే తాత ముత్తాత ఉన్నట్టున్నాడు, ఆయన చెప్పాలేమో నేనింతే, నేను నేను కాదు.
<laughs> అయ్యో! అలా ఏం లేదు సార్. ఆయనకి మీరంటే చాలా ఇష్టం. మీ ఎపిసోడ్స్ అన్నీ చూస్తాడు పెట్టుకొని, ఇంట్లో పెద్ద సౌండ్ పెట్టి అందరికి వినిపించేలాగా మీ మాటలు వినిపిస్తాడు అందరికి.
సో సరైన నిర్ణయం తీసుకోవాలి.
హ్మ్.
దానివల్ల కొంతమంది బాధపడచ్చు కాక. బుద్ధుడు వెళ్ళడం వల్ల బాధపడ్డాడు వాళ్ళ నాన్న.
హ్మ్.
రాముడు వెళ్ళడం కూడా వాళ్ళ నాన్న బాధపడ్డాడు.
హ్మ్.
అయితే ఆపేశాడు రాముడు? దశరథుడు బాధపడ్డాడు, రాముడు ఆపేశాడా? వెళ్ళలే, వెళ్ళిపోయాడే.
వెళ్ళిపోయారు. అవును.
బుద్ధుడు వెళ్ళడం వల్ల వాళ్ళ నాన్న చాలా బాధపడ్డాడు.
అవును.
మరి బుద్ధత్వాన్ని మానుకొని వచ్చి మళ్ళీ ఇంట్లో కూర్చొని వంట చేసుకుంటూ కూర్చోవచ్చు కదా, రాజ్యం వెళ్ళుకోవచ్చు కదా. కాదు. ఆ తర్వాత అందరూ ఆయన దారిలోకి వచ్చేస్తారు. వాళ్ళ అమ్మ కూడా ఆఖరికి బుద్ధుడి శిష్యురాలుగా చేరుతుంది.
అవును సార్.
వాళ్ళ మదర్ కూడా, కొడుకు, మదరు, భార్య అందరూ ఆయన శిష్యులు అయిపోతారు. మొదట్లో ఆయన వదులుకున్నాడు, ఆ తర్వాత ఆయన ఎదిగాడు. ఎదిగిన తర్వాత అందరూ ఆయన దగ్గర చేరుకున్నారు. కొద్దిగా కఠినంగా ఉండొచ్చేమో ఇది, కానీ సరైన దారి, సరైన దారి. ఎదుటివాడు బాధపడొచ్చేమో, సరైన దారే. గాంధీ పిల్లలు బాధపడే ఉంటారు గ్యారంటీగా.
అవును సార్.
గాంధీ ఫ్యామిలీ గ్యారంటీగా బాధపడి ఉంటుంది. సుభాష్ చంద్రబోస్ అమ్మ బాధపడే ఉంటుంది. అల్లూరి సీతారామరాజు ఫ్యామిలీ ఇంకా ఎక్కువ బాధపడి ఉంటారు. మహానుభావులను ఎవరినైనా తీసుకోండి, వాళ్ళ ఫ్యామిలీలు అందరూ బాధపడే ఉంటారు. ఎవరు వీరతిలకం దిద్ది పంపించిన వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే వాళ్ళ కోరికలు ఇంపార్టెంట్ కదా ఫ్యామిలీకి, వాళ్ళ అవసరాలు ఇంపార్టెంట్ కదా. కానీ ఒక జ్ఞాని, ఒక యోగి కొంత మెచ్యూరిటీ వచ్చిన తర్వాత చిన్న చిన్న కోరికల వెంట పడడు. చిన్న చిన్న కోరికల కోసం సమయాన్ని వృధా చేసుకోడు, జీవితాన్ని వృధా చేసుకోడు. తగిన వసతుల పట్ల తగిన బాధ్యత వహిస్తాడు, తగిన అవసరాల పట్ల తగినంత బాధ్యత మాత్రమే. అంతకుముందు ఇలా చేశాను, ఇప్పుడు ఇలా చేస్తాను అనుకోదు, తగినంత. అది సరైన నిర్ణయం.
ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళు బాధపడుతున్నప్పటికీ కూడా వాళ్ళ ఎమోషన్స్‌తో పని లేకుండా నేను కరెక్ట్‌గా చేస్తున్నాను, ఇది నేను మంచి దారి అని అనుకుంటే వాళ్ళు ఏడ్చినా కూడా మనం మన దారిలో మనం వెళ్ళాలంటారు.
వెళ్ళాలి.
అరే మన వాళ్ళు ఏడుస్తున్నారు ఆగుదాము, వాళ్ళని కన్సోల్ చేద్దాము, సరేలే ఓకేలే అని సాక్రిఫైస్‌లు అయితే అవసరం లేదు.
ఎప్పటికీ ఆగుతారు వాళ్ళ ఏడుపులు? ఆపుతారు?
హ్మ్.
ఎప్పటికీ ఆపరు.
మేబీ ఈ యొక్క స్ట్రగుల్‌లో విడిపోతే సార్. హ్మ్.
విడిపోవడమా అంటే సరైన దారైనా విడిపోతున్నప్పుడు ఇంకా మనకు సరైన వ్యక్తులే కాదు కదా.
హ్మ్.
అలాంటి వాళ్ళతో మనకేం పని? సరైన దారిలో వెళ్తున్నా నేను విడిపోతాను అంటే ఇక్కడ వ్యక్తి ఇంపార్టెంట్ కాదు, ఇక్కడ సరైన వ్యక్తి ఇంపార్టెంట్ కాదు, మన కోరికలు ఇంపార్టెంట్ అనుకుంటున్నాం.
హ్మ్.
వ్యక్తి ఇంపార్టెంటా, కోరికలు ఇంపార్టెంటా? సీత ఏం చేసింది? వ్యక్తి ఇంపార్టెంట్ అనుకుని వెళ్ళిపోయింది. నాకు రాజభవనాలు ఇంపార్టెంట్ కాదు, రాముడు ఇంపార్టెంట్. అందుకే వాళ్ళు గొప్ప ఆదర్శ దంపతులు అయ్యారు. లక్ష్మణుడు రాజ్యాన్ని వదులుకొని వెళ్ళిపోయారు. రామ లక్ష్మణుడు వెళ్ళే అవసరం లేదు, నాకు రాముడు ఎక్కడ ఉంటే ధర్మం అక్కడ ఉన్నట్టు అని వెళ్ళిపోయాడు. ధర్మరాజు ఒక్కడే అడవులకు వెళ్తే సరిపోతుంది, కానీ పంచ పాండవులు వెళ్ళారే వదులుకొని. దానివల్ల ధర్మ సంస్థాపన జరిగింది. సో కోరికల కోసం వ్యక్తులను వదులుకుంటాము, ధర్మం కోసం కాదు అనుకునే వాళ్ళ వల్ల వచ్చిన లాభం ఏమిటి? రేపైనా ఎల్లుండైనా విడిపోతారు. ఎందుకంటే జీవితకాలం అయితే కోరికలు తీర్చుకుంటూ ఉండలేము. ఎవరు జీవితకాలం అన్ని కోరికలు తీర్చలేరు, బానిసగా బతకలేరు. బతికితే ఏడుస్తూ బతుకుతారు. ఒకవేళ కోరికలు తీర్చుకుంటూ తీర్చుకుంటూ బతికారు అనుకోండి, జీవితకాలం ఏడిపే, డౌట్ ఏమీ లేదు అందులో. ఈ ఇప్పుడు ఒకరోజు ఏడుస్తారేమో, రెండో రోజు మూడో రోజు అలవాటు పడతారు, ఆనందకరంగా ఉంటారు. ఈ ఏడుపు తాత్కాలికమైన ఏడుపు. అదే కోరికల వెంట వల్ల పడుతూ పడుతూ జీవితకాలం పోరాడుతూ ఉండడం వల్ల వచ్చే ఏడుపు చివరి శ్వాస వరకు ఏడుపు ఉంటూనే ఉంటుంది, శాశ్వతమైన ఏడుపు అది. ఇది టెంపరీ ఏడుపు. కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల టెంపరీగా బుద్ధుడి తండ్రి బాధపడ్డాడు, టెంపరీగా రాముడి తండ్రి బాధపడ్డాడు, టెంపరీగా గాంధీ ఫ్యామిలీ బాధపడి ఉండొచ్చు, స్వతంత్రం కోసం పోరాడిన వాళ్ళు ఎంతోమంది వీర వీరుల యొక్క ఫ్యామిలీస్ బాధపడి ఉండొచ్చు కాక, కానీ శాశ్వత ఆనందం అయితే దక్కింది వారందరికీ. భగత్ సింగ్ ఫ్యామిలీ బాధపడి ఉండొచ్చు, అల్లూరి సీతారామరాజు ఫ్యామిలీ బాధపడి ఉండొచ్చు, ఆంధ్ర కేసరి ఫ్యామిలీ బాధపడి ఉండొచ్చు, పొట్టి శ్రీరాములు వారి ఫ్యామిలీ కూడా బాధపడి ఉండొచ్చు కాక, కానీ శాశ్వతమైన ఆనందం తర్వాత వచ్చే ఉంటుంది గ్యారంటీగా. అర్థం చేసుకొని ఉంటే, అర్థం చేసుకోలేని వాడికి ఎలాగో రాదు, అర్థం చేసుకొని ఉంటే వచ్చే ఉంటుంది కొద్ది రోజుల తర్వాత అయినా. ఇప్పుడు కాకపోయింది, వెంటనే రాకపోవచ్చు, కొద్ది రోజుల తర్వాత వస్తుంది. సో శాశ్వత ఆనందాన్ని ఎత్తుక్కోవాలి. మనం ఏం చేస్తున్నాం? శాశ్వతమైన బాధను ఎత్తుక్కుంటున్నాం. శాశ్వతమైన ఆనందం వైపు వెళ్ళాలి. కొన్ని వదులుకోనైనా సరే, కొన్ని పక్కన పెట్టైనా సరే వెళ్ళాలి. అందరూ వెళ్ళాలి. అందరి భర్తలు, అందరి భార్యలు, అందరి పిల్లలు మీ ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
<chuckles> ఏం ఆదర్శం సార్, ఫ్యామిలీ అందరికీ కొంచెం యాంటీ అయిపోయాడు పాపం.
అవనివ్వండి,
సెంట్రల్ గవర్నమెంట్ సార్.
అవనివ్వండి. యాంటీ కావడం కాదు కదా ఇంపార్టెంట్, సరైన దారిలో వెళ్తున్నాడు కదా. బుద్ధుడి తండ్రి బుద్ధుడు యాంటీ కాలేదా?
యాంటీ అవ్వాలా కదా, సరైన దారిలో వెళ్తున్నామా లేదా? అంటే ఎలాగో అవుతాం,
నన్ను తిడుతున్నారు నేను ఎందుకు ఒప్పుకున్నా అని.
తిడతారు. మరి పత్తిసారు పత్తిసారు అన్నలు తమ్ముళ్ళు తిట్టినారా? మరి అయితే మరి ఎందుకు పత్తిసారిని మరి ఫాలో అవుతున్నారు? అంటే మనం అందరం పత్తిసారిని ఫాలో కాకూడదు.
సో సత్యం ఎప్పటికైనా అంతే సార్, ధర్మం సత్యం అది అంటే ఇంకా ఖచ్చితంగా
పత్తిసారి ఎన్ని వదులుకున్నాడు, ఎన్ని వదిలేశాడు మన కోసం. పత్తిసారు కాబట్టి మనం ఫాలో అవుతాం. మన ఇంట్లో పత్తిసారి పుట్టకూడదు, మన భర్త పత్తిసారి కాకూడదు, మన భార్య పత్తిసారి కాకూడదు, మన ఇంట్లో ఎవ్వరు బుద్ధుడు కాకూడదు. పత్తిసారు ఒక గురువు, గురువు డైరెక్ట్గా అయిపోయాడా? ఎన్ని వదులుకుంటే, ఎన్ని త్యాగాలు చేస్తే ఆయన, ఎన్ని కోరికలు వదులుకుంటే, ఎన్ని అవసరాలు వదులుకుంటే, ఎన్నో విషయాలను వదులుకుంటే ఆయన ఒక గురువు అయ్యాడు. మన ఇంట్లో మాత్రం ఎవ్వరు అలాంటి స్టెప్ తీసుకోకూడదు. కానీ సార్ అంటే సారు సార్ అంటే మహాయోగి అంటాం మనం.
ఒక కంఫర్ట్ జోన్, ఒక సేఫ్ జోను.
సార్ నా గురువు అంటాం మళ్ళీ. కానీ సార్లాగా బతికేవాడు మనకొద్దు, సార్లాగా బతికేవాడు మనకొద్దు. అదేలా మనమేం ధ్యానంలో అయితే ఓకే, ధ్యానం ఉత్తుత్తి ధ్యానం, మనం అంత ఉత్తుత్తి ఫాలో అయ్యి పత్తిసారికి మనం నిజమైన ఫాలోవర్స్ కాదు. మనం పత్తిసారి నిజమైన ఫాలోయర్స్ అయితే, మనం నిజమైన ధ్యానంలో అయితే, ఒక సరైన మార్గాన్ని ఎవరైనా ఒకవేళ ఎంచుకుంటే మనం టెన్షన్ పడకూడదు, బాధపడకూడదు. మూడు పూట్ల తిండికి లేదా బాధపడండి, అది నిత్య అవసరము, అత్యవసరం. అంతకు మించి వేరే బాధ ఏదైనా ఉందా అది అజ్ఞానము, అహంకారం కిందకి వస్తుంది. అజ్ఞానమే. మూడు పూటల తిండికి లేదు, ఎందుకంటే శరీరం ఇబ్బంది పడుతుంది. బాధపడండి, ఏడవండి, కాళ్ళు పట్టుకోండి, నాకు మూడు పూటలు అన్నం పెట్టు లేకపోతే నేను చచ్చిపోతానని అడగండి. అంతకు మించి దేని గురించైనా ఎక్కువ బాధపడ్డామా అది మన అజ్ఞానమే, అందులో ఏ డౌటు లేదు.
Super sir, wonderful explanation. So ఎక్కడో చిన్నది ఉంటుంది వైఫ్ కదా, నేను తిను రైటా రాంగా అంటే ninety ninety nine percent support చేశాను నేను.
ఉండకూడదు, ధ్యానంలో కదా మనం.
వన్ పర్సెంట్ ఎప్పుడైనా కొంచెం ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అయినప్పుడు తన జాబ్ గుర్తొస్తూ ఉంటుంది నాకు. ఎనీవేస్ మీ క్లారిటీతో నాకు
అంటే మూడు మూడు పూట్ల తిండికి స్ట్రగుల్ అయ్యారా
<laughs> అది
అయితే స్ట్రగుల్ కాదు అది, that is mental struggle. తినడానికి స్ట్రగుల్ అయితే అది స్ట్రగుల్. మన పాతకాలంలో, మన తల్లిదండ్రుల కాలంలో తిండికి కూడా చాలా కష్టమైన పరిస్థితి, ఎందుకంటే అప్పుడే స్వాతంత్రం వచ్చింది.
అవును సార్, అవును,
ఉద్యోగ సమస్య చాలా ఉంది, నిరుద్యోగ సమస్య చాలా ఉంది, వ్యాపారాలు లేవు, ఏమీ లేని పరిస్థితి. ఇప్పుడు మనం చిన్న బడ్డీ కొట్టుకు బజ్జీలు వేసుకొని బతకొచ్చు, అప్పుడు ఆ పరిస్థితి లేదు. అప్పుడు వాళ్ళు బాధపడ్డారంటే తప్పులేదు. ఇప్పుడు మన బాధకి మన అజ్ఞానమే కారణం.
అర్థం లేదు అసలు. Thank you sir, wonderful explanation, thank you so much. So చూసారు కదా, మనం అనుకుంటాం మనం భౌతికంగా ఎదుగుదలే సక్సెస్ అని చాలామంది ఫీల్ అవుతారు. కాదు, కొన్ని స్టెప్స్ తీసుకుంటే ఆధ్యాత్మిక ఎదుగుదల అవి కనిపించవు, బట్ చిరస్థాయిగా ఉంటాయని సార్ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీ అందరికి కూడా ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. ఇది ఇవాల్టి భిన్నంగా ఆలోచించులో నేనింతే ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. చూస్తూనే ఉండండి P M C channel.
So thank you very much P M C ప్రేక్షకులకి, పిఎంసి మేనేజ్మెంట్కి, గురువుగారు ఎక్కడున్నా thank you very much.